Good morning friends, నేను ఈరోజు నా ఫామ్ ల్యాండ్, నా సొంత విలేజ్లో ఉన్న నా ఫామ్ ల్యాండ్ దగ్గరకు వచ్చాను. సూర్యోదయం చాలా బాగుంది ఇక్కడ. నేచర్, పక్షుల సౌండ్స్ కానీ చాలా చాలా బాగుంది. ఇది పంటకాలం అండి. ఇక్కడ నుంచి వాటర్ నా పొలంలోకి వస్తుంది. ప్రజెంట్ అయితే నా ఫీల్డ్లో జామాయిల్ మొక్కలు వేసామండి. మీకు ఇప్పుడు ఆ జామాయిల్ మొక్కల్ని చూపిస్తాను. మా ఫీల్డ్స్లో ఏంటంటే వాటర్ తక్కువగా ఉండటం వల్ల ఎక్కువగా కూడా సుబాబుల్ మొక్కలు వేస్తారండి. ఇది సుబాబుల్ అంటారు దీన్ని. దీన్ని పేపర్కి యూజ్ చేస్తారు. ఈ సుబాబుల్ అనేది ఎక్కువ విస్తీర్ణంలో వేస్తారు మా దగ్గర. మా నాన్నగారు మాత్రం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి జామాయిలు వేశారు మా దగ్గర. జామాయిల్ అనేది మా ఏరియాలో అయితే చాలా చాలా తక్కువ అండి. ఎందుకంటే ఎక్కువగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ల్యాండ్ ఇసుక నేలలో ఎక్కువగా వేస్తారు జామాయిలు. నదీ పరివాహ ప్రాంతాల్లో కానీ లేకపోతే వాటర్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో జామాయిలు వేస్తారు. నాన్నగారు కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఇక్కడ జామాయిల్ మొక్కలు అయితే వేశారు. దాని ప్రతిఫలమే ఇదండి. చాలా చాలా బాగుంది జామాయిలు అయితే. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా జామాయిలే. అక్కడక్కడ మాత్రం కొంచెం నేల తీరా లేకపోతే విత్తనం మొక్క తీరా అనేది తెలియదు. కొన్ని ఏరియాలు కొంచెం డల్గా ఉంది. బట్ కానీ ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా బాగుంది మనకి మొక్క అనేది. మీరు చూస్తున్నంతా కూడా ఇది జామాయిలే. ఇక్కడ స్టార్ట్ అయ్యి ప్రజెంట్ ఇప్పుడు ఆ చివర లాస్ట్లో మీకు బైక్ కనిపిస్తుంది కొంచెం జూమ్లో, అక్కడ వరకు కూడా మనదేనండి ఇది ల్యాండ్. టోటల్గా వచ్చేసరికి ఇది 7 acres of land ఇది. మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం కొంచెం. ఇదిగోండి, ఇలా వేస్తారు ఇది జామాయిలు. దీంట్లో మనకి ట్రాక్టర్ కూడా తిరగవచ్చు. ఒక మొక్కకి మొక్కకి మధ్యలో చాలా దూరం ఉంది చూడండి. ట్రాక్టర్ కూడా వెళ్తుంది. రెగ్యులర్గా మనకి కలుపు రాకుండా ఉండటం కోసం గొర్రు తోలుతుంటారు ఇక్కడ. ఈ మొక్క కరెక్ట్గా ఇప్పటికీ మొక్క వేసి మనకి 22 months అయిందండి. ప్రజెంట్ మొక్క సైజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంది. మంచి ఆరోగ్యంగా ఉన్న మొక్క అయితే కనుక. ఇందాక మీకు పంటకాలువ చూపించా కదండి, అది రోడ్డుకి అటువైపు ఉంది. అటువైపు నుంచి మనకి వాటర్ అనేది ఇటువైపుకి లేదు ప్రవాహం అనేది. కాబట్టి మనం ఇక్కడ ఇంజిన్స్ వాడతాము. పవర్ ఫెసిలిటీ కూడా లేదు, కొంచెం ఇక్కడ లోపలికి ఉంది ఇది. ఇక్కడ నుంచి ఆయిల్ ఇంజన్ ద్వారా రీసెంట్గానే మనం వాటరింగ్ చేసాం ఈ మొక్కలన్నిటికీ కూడా. సమ్మర్ సీజన్ కాబట్టి ప్రజెంట్ అయితే వాటరింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది.
అసలు కొన్ని మొక్కలు చూస్తే మాత్రం మీరు రియల్గా 24 మంత్స్లోనే ఇంత గ్రోత్ ఉందా అంటే మనం నమ్మలేమండి. అరౌండ్ 20 ఫీట్ హైట్ ఉంది మొక్క వచ్చేసరికి, 20 ఫీట్ హైట్ వచ్చేసింది. లావు కూడా ఎక్కువగానే ఉందండి ఇవి. వీటికి పెద్దగా పోషణ అవసరం లేదు. అప్పుడప్పుడు నీళ్ళు ఉంటే కనుక వాటరింగ్ చేసుకోవచ్చు. ఇన్సైడ్ కలుపు లేకుండా, లేకపోతే మట్టి కనుక వేరు మొక్క వేరు ఫ్రీగా తిరగడం కోసం మనం కల్టివేషన్ చేసుకుంటూ ఉండాలండి. అంటే ట్రాక్టర్తో యారోడిస్క్ కానీ, గొర్రు కానీ, లేదా రోటావేటర్ కానీ ఇలాంటి దాంతో మనం మట్టిని తిరగవేస్తూ ఉంటే కనుక మొక్కకి ఎయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందండి, వేరు అనేది గ్రోత్. ఈ మొక్కలు వచ్చేసరికి మనం ఐటీసీ కంపెనీ దగ్గర నుంచి తీసుకున్నాం. ఐటీసీ వాళ్ళు సుబాబులు కానీ జామాయిలు కానీ క్లోనింగ్ ద్వారా పెంచుతారండి. క్లోనింగ్ చేసేసి హైబ్రిడ్ అనుకోండి ఒక విధంగా, క్లోనింగ్ పద్ధతి ద్వారా గ్రోత్ చేస్తుంటారు వాళ్ళు వాళ్ళ ఇండస్ట్రీలోనే. ఐటీసీకి మనము ల్యాండ్ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేసి త్రూ ఆన్లైన్ ద్వారా కానీ డిస్ట్రిబ్యూటర్ ద్వారా కానీ మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఈ మొక్క చూడండి, కొంచెం డిఫరెంట్ కలర్ ఉంది. మేబీ ల్యాండ్ తీరని మా నాన్నగారు అంటారు, లేదా విత్తనం తీరైనా అయ్యి ఉండొచ్చు. కొంచెం గ్రోత్ ఫాస్ట్గా ఉంది. ఈ కలర్ సపోటా కలర్ ఉంది. ఇది బాగా లావుగా ఉండటం కానీ హైట్ కానీ చాలా బాగుందండి ఇది. అలాంటి అక్కడక్కడ మన చేలో కూడా కొన్ని ఉన్నాయి, చాలా బాగున్నాయి వాటి గ్రోత్ అయితే కనుక. ఇవి అరౌండ్ 25 ఫీట్ వచ్చేసినాయండి. అవి రెగ్యులర్ మొక్క అయితే 20 ఫీట్ ఉంటే 25 ఫీట్ ఉంది. చాలా బాగుంది. ప్రజెంట్ ఉన్న గ్రోత్ ట్రెండ్ చూస్తే కనుక ఇప్పటికి 22 మంత్స్ అయిందండి. యాక్చువల్గా 3 ఇయర్స్ ఉండొచ్చు. 3 ఇయర్స్కి మంచి గ్రోత్ వస్తుంది. 3 ఇయర్స్కి మనం వీటిని వీటిని కట్ చేయవచ్చు. కట్ చేసి మొక్కల్ని మనం ఐటీసీ కంపెనీకి కానీ లేదా అదర్ కంపెనీస్కి మరలా ఈ పేపర్ మిల్స్కి పంపిస్తామండి. ఇది the same time height కనుక ఎక్కువగా ఉంటే కనుక వీటిని మనకి హౌస్ కన్స్ట్రక్షన్స్లో వాడతారు కదా, వాటికి కూడా యూజ్ చేస్తారు వీటిని. సెంటరింగ్ కర్రలు అంటారు కదా హౌస్ కన్స్ట్రక్షన్స్లో, వాటికి యూజ్ చేస్తారండి ఈ కర్రల్ని. హైట్గా సమానంగా ఉన్న వాటిని, లావుగా ఉన్న వాటిని. కొంతమంది ఇమీడియట్గా మనీ అవసరం లేదంటే ఇంకా ఎక్కువ కనుక ఏజ్ కనుక ఉంచి ఎక్కువ లావు ఉన్నా కానీ హైట్ ఎక్కువగా ఉన్నా కానీ వీటిని ప్లైవుడ్ షీట్స్కి కూడా యూజ్ చేస్తారంట. ఇన్ బిట్వీన్ మేబీ ప్లైవుడ్ షీట్స్కి ఎగ్జాక్ట్ నాకు తెలియదు ఎలా అనేది, బట్ వేరే ప్లైవుడ్ షీట్స్లో కూడా యూజ్ చేస్తారంట వీటిని. మీరు కూడా మీ ల్యాండ్ కనుక ఉంటే కనుక దీనికి వాటర్ ఎక్కువగా అవసరం లేదు. ల్యాండ్ కనుక ఉన్నప్పుడు వేస్ట్గా ఉంచకుండా వాటిలో ఎలాంటి సుబాబులు కానీ జామాయిల్ని కల్టివేట్ చేయండి. ఇది ప్రకృతికి ఉపయోగపడుతుంది, వాతావరణానికి. అట్ the same time మనకు కూడా ఇన్కమ్ జనరేట్ అవుతుందండి. వీటికి మెయింటెనెన్స్ అనేది లో మెయింటెనెన్స్ ఇవి.
మీకు మొక్కలు కావాలంటే కనుక ఆన్లైన్లో ఐటీసీ వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు సెర్చ్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఫీల్డ్ ఆఫీసర్నైనా మీరు కన్సల్ట్ అయ్యి నియర్ బై ఫీల్డ్ ఆఫీసర్ ద్వారా అయినా కానీ మీరు అప్లై చేసుకొని ఈ మొక్కలను వేయొచ్చండి. Thanks for watching.